Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి భరతుణ్ణి తీసుకురావడానికని వశిష్ఠుడు దూతల్ని పంపించాడు కదా. అలా తీసుకువచ్చేటప్పుడు అక్కడ రాజుగారికి వాళ్ళ మేనమామకి అందరికీ కూడా ఎన్నో కానుకలను కూడా ఇచ్చి పంపారు. అలాగే మరి దూతలు వెళ్ళి భరతుడితో చెప్పి ఆ కానుకలన్నింటినీ కూడా ఇచ్చి భరతుడికి వెంటనే రమ్మన్నారని చెప్పడం, భరతుడు వారితో మర్యాదగా నడుచుకొని తన తండ్రి గారి దగ్గర నుంచి వచ్చిన కానుకలన్నింటినీ కూడా సమర్పించి బయలుదేరడం జరిగింది. నిన్న తెలుసుకున్నాం కదా. అలాగా ఆ బయలుదేరుతున్న భరతుడితో మహారాజు ఆదరంతో తన వియ్యాల వారికి శ్రేష్టమైన ఏనుగులు, మరి చిత్రమైన కంబళ్ళు, చాలా ధనం, బంగారపు హారాలు రెండు వేలు, శ్రేష్టమైన గుర్రాలు పదహారు వందల గుర్రాలని ఇచ్చాట. అంతేకాకుండా నమ్మకమైన వీరుల్ని అతనికి సహాయంగా కూడా ఇచ్చాట. అలాగే భరతుని మేనమామ యథాజిత్తు సంతోషంతో మరి బంద్రశిర పర్వతంలో పుట్టిన ఏనుగులు అవి చాలా గొప్పవిట. ఎందుకంటే చాలా బరువు మోయగల గాడిదలు, ఇంకా అమితమైన ధనాన్ని ఇచ్చాట. అంతఃపురంలో పెంచిన పెద్ద పులుల్లాంటి కుక్కలను కూడా కానుకగా సమర్పించాట అతను. మరి ఇన్ని బహుమానాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రయాణం తొందరలో ఉన్న కారణం వలన భరతుడికి ఏమాత్రం సంతోషం కలగటం లేదుట. ఆ దూతల్ని తొందర పెడుతూ ఉండటం వల్ల తనకెందుకో చెడు కల వచ్చి ఏం అనర్థం జరిగిందో అని మనసులో ఉండడం వల్ల అతను ఏమాత్రం కూడా వీటన్నిటిని చూసి సంతోషపడలేదుట. పైగా భరతుడు ఏనుగులు, గుర్రాలు, ఈ పరిజనులు అందరూ కూడా వెంటొస్తుంటే రాజమార్గం దాటి అంతఃపురానికి వెళ్ళాట. మరి శత్రుఘ్నుతో కలిసి తాతగారైన కేకయ మహారాజ్ దగ్గర, మేనమామైన యథాజిత్తు దగ్గర కూడా సెలవు తీసుకొని రథం ఎక్కి ప్రయాణమై వెళ్ళాట. మరి వందలాది రథాలు, ఒంటెలు, గుర్రాలు, గోవులు, సైన్యం ఇవన్నీ కూడా ఆయన వెంట నడిచాయట. అలా భరతుడు ప్రయాణమై వెళుతూ తూర్పు దిశగా వెళ్ళి మరి సుధామ నదిని, హ్లాదిని అనే నదిని దాటి పశ్చిమ వాహినైన శతద్రు నదిని కూడా దాటి అపరపర్పట దేశం అధిగమించి శిలాకర్షణ స్వభావమైన శిలపహా నదిని దాటి ఆగ్నేయంగా శల్యకర్తనం అనే గ్రామం దాటి అలాగా అన్నీ దాటుకుంటూ నా భరతుడు ప్రయాణించాట. ఎన్నాళ్ళు ప్రయాణించాడు భరతుడు? అలాగా ఏడు రాత్రులు ప్రయాణం చేసి అయోధ్య నగరాన్ని చూశాట. సారథి, అదిగో మన అయోధ్య నగరం వేదవేత్తలైన బ్రాహ్మణులతో సర్వసమృద్ధంగా ఉంది. దశరథ మహారాజు పరిపాలిస్తున్న ఈ నగరం దూరం నుంచి మనకు కనిపిస్తోంది. ఎందుకో నగరంలో ఉన్న జనం సంతోషంగా ఉన్నట్లు తోచడం లేదు. మరి స్త్రీ పురుషులతో ఎప్పుడూ అంతటా మహాధ్వనితో ఉండే అయోధ్య ఏంటో నిశ్శబ్దంగా ఉంది. మరి ఇదివరకు కామకులైన జనం రాత్రి వేళల్లో ఉద్యానవనాల్లో యథేచ్ఛగా క్రీడించేవారు. ప్రాతకాలం కాగానే వారి వారి ఇళ్లకు త్వర త్వరగా వెళ్ళేవాళ్ళు. మరి ఇప్పుడు ఆ ఉద్యానవనాలు మరో విధంగా కనిపిస్తున్నాయి. కాముకలెవరూ లేకుండా ఏడ్చినట్లుగా ఉన్నాయి అని అన్నిటినీ కూడా పరికిస్తూ తన సారథితో మాట్లాడుతున్నట్ట. మాట్లా పూర్వం ఎప్పుడు బేరీ మృదంగ వీణాది వాయిద్యాల ధ్వని గంభీరంగా వినిపిస్తూ ఉండేది. ఇప్పుడు వినిపించడం లేదు. ఎందువల్ల? నాకు అనిష్ట సూచకాలైన క్రూరమైన సూచన మాత్రంతోనే దుఃఖం కలిగించేవైన అనుభవ అనుభవముక్తాలు అనేకం కనిపిస్తున్నాయి. అందువల్ల నా మనసులో దుఃఖం కలుగుతూ ఉంది. సారథి, కారణం లేకపోయినా నా మనసుకు ఎందుకు ఈ దుఃఖం? కాబట్టి నా బంధువులకు ఏదో కష్టం సంభవించినట్లుగా తోస్తోంది అని భరతుడు తన సర రథసారథితో చెప్పి విచారించాట. అలా వ్యాకుల మనస్కుడైన భరతుడు విచారంతో మహాభయంతో అయోధ్య నగరాన్ని ప్రవేశించాటండి. దూర ప్రయాణం చేయడం వల్ల గుర్రాలు చాలా అలసిపోయి ఉన్నాయట. మరి వైజయంతం అనే ద్వారం గుండా భరతుడు పట్టణంలో ప్రవేశించాట. అక్కడ ద్వారపాలకులు దిక్కున లేచి అతడు క్షేమం అడిగి అతనితో కూడా వెంట వెళ్ళారట. సారథి, కారణం లేకుండా నన్ను ఎందుకు పిలిచినట్లు? ఏ అమంగళం జరిగిందో అని నా మనసు సందేహిస్తోంది. నా ధైర్యం యావత్తు కూడా సన్నగిల్లుతోంది. సారథి, పూర్వం రాజులకు వినాశనం కలిగేటప్పుడు ఎలాంటి చిహ్నాలు కలుగుతాయో, ఏవైతే నేను విని ఉన్నానో అలాంటి చిహ్నాలన్నీ ఇప్పుడు నాకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇళ్ళన్నీ చిమ్మి కళ్ళావి చల్లలేదు, తలుపులన్నీ మూసున్నాయి, ఇళ్లల్లో భోజనాలు చేసినట్లు కూడా కనిపించడం లేదు, పూజలు పునస్కారాలు సుగంధ రూపాలు అసలే లేవు, దేవాలయాలన్నీ అలికి చక్కగా ముగ్గులు పెట్టేవారు, అవి లేవు, పాడుపడ్డట్లుగా ఉన్నాయి. మరి యాగసభలు జరగటం లేదు, అంగళ్ళల్లో పూలమాలికలు అమ్మడం లేదు, వర్తకులంతా వ్యాపారాలు లేకుండా చింతాక్రాంతులై ఉన్నారు. దేవాలయాల్లో మంటపాల్లో పక్షులు దీనంగా ఉన్నాయి. ఏంటి ఇవన్నీ, ఏదీ శుభ్రంగా లేదు. అమరావతిలాగా మహావైభవంగా ఉండే అయోధ్య నగరం ఇలా ఉన్నదేంటబ్బా అని భరతుడు మహా దుఃఖంతో దుఃఖితుడైపోయాట. ఇదివరకన్నడూ ఇలాంటి అనిష్ట చిహ్నాలు చూడలేదే అని అనుకుని విచారంతో తలవాల్చుకొని తండ్రి మందిరానికి వెళ్ళాటండి. మరి అక్కడ ఆ మందిరానికి వెళ్ళాక కానీ అక్కడ తండ్రి లేట. వెంటనే తల్లిగారింటికి వెళ్ళాట. అప్పుడు కైక దూరదేశం నుంచి వచ్చిన తన కొడుకును చూడగానే మహాసంతోషంతో బంగారపు సింహాసనం మీద నుంచి లేచి వచ్చిందిట. వచ్చి భరతుడి ఎదురుగా నుంచుందిట. భరతుడు తన తల్లి పాదాలకు నమస్కరించాట. ఆమె కుమారుడి తల నిమిరి కౌగలించుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుందిట. సమాచారం అంతా అడగడం మొదలుపెట్టిందిట. నాయనా భరత, నీవు మీ తాతగారి ఊరు విడిచిపెట్టి ఇప్పటికి ఎన్ని రోజులైంది? చాలా త్వరగా వచ్చావే, నీకు ప్రయాణ బళ్ళకేమీ కలగలేదు కదా? మీ తాతగారు మేనమామ క్షేమంగా ఉన్నారా? దూరదేశంలో నీకు సుఖంగా ఉన్నదా? విషయమంతా చెప్పు అంటూ కైకేయి భరతుణ్ణి అడుగుతోందిట. భరతుడంతా ఆమెకి వివరంగా చెప్పాటమ్మా, నేను తాతగారి ఇల్లు విడిచి ఏడు రాత్రులు గడిచిపోయాయి, అందరూ క్షేమంగా ఉన్నారు. నాకు తాత ధనము, రత్నాలు, గుర్రాలు, ఏనుగులు, భటులను కానుకగా ఇచ్చి పంపారు. మరి ప్రయాణ బళ్ళకి వల్ల కొంత విశ్రాంతి తీసుకోమని చెప్పి నేను ముందుగా ఇక్కడికి వచ్చాను. ఇక్కడి నుండి మహారాజు పంపిన సందేశం తెచ్చిన దూతలు నన్ను బయలుదేరమని తొందర పెట్టారు, అందువల్ల వచ్చాను. నాకు ఒక విషయం చెప్పమ్మా. ఏంటి? మన అయోధ్య అంతా కూడా ఇలా ఉంది, దశరథ మహారాజు బంధుజనులు ఎవరూ సంతోషంగా లేరే. మహారాజు ఎప్పుడు నీ ఇంట్లోనే ఉండేవారు కదా, నేను ఆయన్ని చూడాలనే ఇక్కడికి వచ్చా, కానీ ఆయన ఇక్కడ లేడే. ఏమ్మా, నేను ఇప్పుడు వెంటనే నాయనగారి పాదాలకు నమస్కరించాలి, ఆయన ఎక్కడున్నారో చెప్పమ్మా. నాయనగారు మా పెత్తల్లి కౌసల్యాదేవి ఇంట్లో ఉన్నారా అని కైకేయిని అడిగాట భరతుడు. అప్పుడు కైకేయి రాజ్యంపై ఆశ కొద్దీ మోహం చెంది ఉంది కాబట్టి భయంకరమైన ఎంతో అప్రియమైన సమాచారం భరతుడికి ఎంతో ఇది ప్రియమైంది అని అనుకుందిట. ఏమీ తెలియని ఆ భరతుడికి, నాయనా మహాత్ముడు, తేజస్వి, అనేక యజ్ఞయాగాదులు చేసినవాడు, పెద్దలను పూజించేవాడని నీ తండ్రి దశరథ మహారాజు కాలధర్మం చెందాడు అని కైకేయి చెప్పిందిట. తండ్రి చనిపోయాడన్న మాట విన్నంతనే భరతుడు దుఃఖం పట్టలేక తటాలున నేల మీద పడిపోయాటండి. అలా పడిపోతూ అయ్యో నాయనా చనిపోయావా అని దీనంగా చేతులు కాళ్ళు ఆడిస్తూ దుఃఖం ఆపుకోలేక గుండె పగిలేటట్లు పెద్ద పెట్టున రోదనం చేశాట. మరి శరత్కాలంలో రాత్రిపూట ఆకాశంలో చంద్రుడు ప్రకాశించినట్లుగా నా తండ్రి పడుకునే పాన్పు మీద ఎంతగానో ప్రకాశిస్తూనే ఉండేది మునుపు. అలాంటి పాన్పు ఇప్పుడు నా తండ్రి లేకపోవడం వల్ల చంద్రుడు లేని ఆకాశంలాగా, నీళ్లు లేని సముద్రంలాగా కాంతి విహీనంగా ఉంది అని భరతుడు విలపించాట. విలపించి భరతుడు అలా నేల మీద పొర్లుతూ రోదనం చేస్తున్నట్ట. ఇప్పుడు తల్లిని చూసి, నాయనగారు నన్ను వెంటనే రమ్మని పిలిపించారు, రాముడికి పట్టాభిషేకం చేస్తారేమో లేక ఏదైనా యజ్ఞం చేయదలుచుకున్నారేమో అని మనస్సులో అనుకుని ఎంతో సంతోషంతో బయలుదేరి వచ్చానమ్మా. కానీ నేను అనుకున్నది వేరే రకంగా ఉంది. మరి ఎల్లప్పుడూ నన్ను సంతోషపెడుతూ నాకు మేలు చేసే నా తండ్రి గారిని ఇప్పుడు చూడలేకుండగా ఉన్నానే అని వాళ్ళ అమ్మని ఎన్నో విధాలుగా ప్రశ్నిస్తూ అడిగాట. చెప్పమ్మా నాకు, నేను వినాలి అని. అప్పుడు కైకేయి జరిగింది జరిగినట్లుగా అంతా చెప్పిందిట. భరతుడా, మీ నాయన దశరథ మహారాజు హా రామ హా సీత హా లక్ష్మణ అని విలపిస్తూ ప్రాణం వదిలాడు. ఆయన తాళ్లతో కట్టబడిన మదపుటేనుగులాగా మృత్యువసుడై విలపిస్తూ మరణించాడు. మరణించేటప్పుడు ఈ మాట మాత్రం చెప్పాడు, ఎవరు మళ్ళీ సీతతో కూడా ఇక్కడకు వచ్చిన రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూస్తారో వారు ధన్యులు అని ఆయన అన్నాడు అని కైక జరిగిందంతా కూడా చెప్తుంది భరతుడికి. మరి అన్నీ కూడా విన్న భరతుడు రాముడు ఏదైనా అపకారం చేశాడేమో అని అనుమానపడి భయంతో మళ్ళీ రాముడు ఏదైనా బ్రాహ్మణధనం అపహరించాడా ఏంటి, ఇంకా ఏదైనా చేశాడా, ఎందుకు పంపించాడు అడవులకి అని అడిగాట. అప్పుడు కైకేయి స్త్రీ స్వభావం వల్ల మనసులో దాచుకోలేక ఉన్న విషయం అంతా యథార్థంగా చెప్పిందిటండి. మూడురాలు కాబట్టి తనకేమీ తెలియకపోయినా అన్నీ తెలిసిన పండితురాలిని అని అహంకరించి చెప్పిందిట.
తాను చెప్పింది విని భరతుడు సంతోషిస్తాడని అనుకుందిటండి. అయినా రాముడు బ్రాహ్మణధనం ఎవరిది అపహరించలేదు అని ఇంకా ఎన్నో విషయాలను తెలియజేస్తూ తను అడిగి తను అడిగిన విషయము, తన కోరికలు, రాముడు వెళ్ళిపోవడము అన్నీ కూడా చెప్పిందిట. పుత్ర దుఃఖంతో పరితపిస్తూ నీ తండ్రి చనిపోయాడు భరత, నీవిప్పుడు రాజే ఈ భూమిని ఏలుకో, నీకోసమే నేను ఇదంతా చేశాను నాయనా. నా చిన్నారి కుమారుడా, దుఃఖంతో సంతాపం చెందవద్దు, ధైర్యంగా ఉండు. ఈ అయోధ్య పట్టణం, ఈ రాజ్యం నీ వశం అవుతోంది. అందువల్ల వశిష్ఠుడు మున్నగు బ్రాహ్మణోత్తములతో కూడి మీ నాయనగారికి వెంటనే దహన సంస్కారాలు చెయ్యి, చేసి రాజ్య పట్టాభిషిక్తుడివి కా అని చెప్పిందిటండి. మూర్ఘురాలైన దురాశాపరురాలైన కైక. మరి ఇవన్నీ విని భరతుడు కైకని ఏమంటాడు అనేది మనం రేపు తెలుసుకుందామండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.